మాచర్ల పట్టణం నరిశెట్టి ఫంక్షన్ హాల్ నందు పూజిత మహిళా సొసైటీ ఆఫ్ సోషల్ డెవలప్మెంట్ వారిచే ఏర్పాటు చేసిన కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రభుత్వ విప్, పల్నాడు జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్, పల్నాడు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, మాచర్ల శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ మహిళలు స్వయం శక్తితో బ్రతకాలి అన్న మంచి సంకల్పంతో మహిళా సొసైటీ ఆఫ్ మహిళా సొసైటీ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో కుట్టు శిక్షణ ఇవ్వడంతో పాటు కుట్టు మిషన్ను పంపిణీ చేయడం ఈ కార్యక్రమంలో తను పాల్గొనడం ఆనందంగా ఉందని తెలిపారు. మహిళా సొసైటీ ఆఫ్ మహిళా సొసైటీ డెవలప్మెంట్ వారికి అభినందనలు తెలియజేస్తూ వారికి ఏ అవసరం వచ్చినా పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. మహిళలు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ చిన్న ఏసోబు, మాజీ మున్సిపల్ చైర్మన్ బోయ రఘురాంరెడ్డి, ఎరబోతుల శ్రీనివాసరావు, పోలా శ్రీనివాసరావు పాల్గొన్నారు.
మళ్ళీ మన ఎమ్మెల్యే గారిని ఈసారి ఎమ్మెల్యే నుంచి ఇంకో పదవిలో చూడాలనుకుంటున్నాం కదా, చూడాలి. ఓకే, అందరికీ ఓట్లు వచ్చినాయమ్మా? నాకైతే రాలేదు, మా ఇంట్లో ఏడుగురు రాలే విజయవాడలో. ఒక ఓటుతో కూడా ఓడిపోతారు. మరి అక్కడ ఏం జరుగుతుందో తెలీదు. మరి అందరూ కూడా ఓట్లు తీసుకోండి, గెలిపించుకోండి. మరి అధికారులు దయందు మనుషులు దయందు వర్ధిల్లాలి కాబట్టి ప్రతి విషయంలో కూడా మనం గౌరవప్రదంగా ఉండాలి. మరి ఇప్పుడు మిషన్ తీసుకునేటప్పుడు కూడా డిస్ట్రిబ్యూషన్ లో కూడా కొంచెం క్రమంగా రావాల్సిందిగా కోరుచు, ఎగబడకుండా రండి. సార్ మరి అడిగొప్పల ప్రోగ్రామ్ ఉంది, నిన్న మనకి క్యాన్సిల్ అయింది కాబట్టి ముందుగా ప్రథమ స్థానం మనకి ఇచ్చారు. అందునిమిత్తం చప్పట్లు కొట్టి సార్ని ఘనంగా ఎంత పట్టమన్నారో స్లో. ఓకే, మన మధ్యలో
ఈరోజు పూజిత మహిళ సొసైటీ ఆఫ్ సోషల్ డెవలప్మెంట్ వారిచే నిర్వహించే ఉచిత మిషన్ల పంపిణీ కార్యక్రమం. ఏదైనా ఇక్కడున్న ఆ సోదరి సొసైటీ అధ్యక్షురాలు కోటేశ్వరమ్మ గారికి, ఇక్కడున్న నా అక్క చెల్లెలందరికీ కూడా నేను ఇది మంచి ప్రోగ్రాం, ఈ కార్యక్రమంకి వచ్చిన అందరికీ హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే ఇక్కడికి వచ్చిన అందరూ కూడా చిన్న కుటుంబాల నుంచి పేదవాళ్ళందరూ చాలా మంది ఉన్నారు. మీరు స్వయంగా అంటే మీ కుటుంబ భారాన్ని మీరు కొంత పంచుకోవడానికి ఏదైతే మిషన్లు ఏదైతే ఉచితంగా కూడా ట్రైనింగ్ ఇవ్వటం, ట్రైనింగ్ నేర్చుకోవటం, తద్వారా ఏంటంటే మీ కుటుంబానికి సంబంధించి కొంత చేదోడు వాదోడుగా ఉండటానికి, మీ కష్టపడి పనిచేయడానికి, ఈ నేర్చుకోవడానికి ముందుకొచ్చిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇవే కాదు, ఈరోజు ఎవరేమనుకున్నా కూడా ఈ రాష్ట్రంలో ఉండే పేద కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని మీకు కొంత ఆసరాగా మీకు ఒక సహాయం చేయాలని మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆలోచన చేస్తా ఉన్నారో, అంటే ఇక్కడ చాలా మంది గత ప్రభుత్వాలు కూడా చూశారు.
అన్నా వస్తున్నావా? వచ్చినాను వచ్చినానా. వస్తా.
నేనేమి ఈ సందర్భంగా రాజకీయాల జోలికి వెళ్ళటం లేదు, కానీ కొన్ని వాస్తవాలు అయితే కొంచెం గుర్తు చేయాల్సిన పరిస్థితి గత ప్రభుత్వాలు కూడా చూశారు.
మండపం ఉన్నారు.
ప్రతి గ్రామంలో కూడా చిన్న పేద కుటుంబం సంబంధించి వాళ్ళ పిల్లలను పోషించుకోవడానికి కానీ, వాళ్ళ పిల్లల చదువులకు కానీ, మీ కుటుంబ అవసరాలకు కానీ ఈరోజు జగనన్న ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టారో, ఇప్పుడు మీకు అమ్మఒడి కానీ, లేకపోతే అలాగే చేయూత కార్యక్రమం ద్వారా కానీ, అలాగే మీ ఇంట్లో పెన్షన్ కానీ, లేకపోతే మీ పిల్లలు చదువుకోవడానికి ఉచిత ఏదంటే మీ స్కూల్కి పంపించిన పిల్లలకి ఏదైతే బుక్స్ కానివ్వండి, ట్యాబ్స్ 8th క్లాస్కి మొన్న జగనన్న పుట్టినరోజు కూడా 20,000 రూపాయలు ఒక్కొక్క ట్యాబ్ ఖరీదు 8th class వరకు ట్యాబ్లు కూడా ఇచ్చే కార్యక్రమం జగనన్న చేశారు.
అన్నా వస్తున్నావా? అన్నా ఎంఏ గారు వచ్చిన వస్తున్నావా? ఓకే ఓకే.
అలాగే మీకు కొంత చేదోడుగా అంటే మీ పిల్లల్ని స్కూల్కి పంపిస్తే మీకు ఇబ్బందికరంగా ఉండకుండా ఉండటానికి కూడా మీకు అమ్మఒడి ద్వారా డబ్బులు ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, ఇలాగా పేద కుటుంబంలో ఉండే పిల్లల్ని చదివించాలి, వాళ్ళకు ఉపాధి చూపించాలి. ఏదైతే ఇక్కడ ఉన్న చాలా మంది అక్క చెల్లెలు కూడా మీరు డ్వాక్రాలో కూడా ఉంటుంటారు. గతంలో జగనన్న మీకు డ్వాక్రా రుణమాఫీ ఏదైతే ఉందో 4 దఫాలుగా నేను ఇస్తానని చెప్పడం, 3 దఫాలు ఇవ్వడం జరిగింది. రేపు జనవరిలో కూడా ఇచ్చిన కమిట్మెంట్ కూడా పూర్తి చేయబోతా ఉన్నారు. అంటే ఏ కార్యక్రమం తీసుకున్నా ఏదైనా కూడా ఏ ఒక్క రూపాయి అయినా సరే మీ కుటుంబానికి మీకు సహాయంగా మీకు ఉంటే మీ కుటుంబంలో మీ పిల్లలకి మీకు కూడా కొంత ఒక ధైర్యాన్ని ఇవ్వాలనే ఆలోచనతో మొదటి నుంచి ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. కాబట్టి సందర్భంగా ముఖ్యమంత్రి గారిని ఒకసారి మీరు గుర్తుంచుకోవాలని కూడా కోరుకుంటూ, ఇది కూడా దానిలో ఒక భాగమే. ఎందుకంటే మీరు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ తీసుకొని ఈ విషయం మీరు నేర్చుకుంటే రాబోయే రోజులు ఖచ్చితంగా జగనన్న ద్వారా మీకు కొంత సబ్సిడీ లోన్స్ కానీ ఉపాధి వచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేయబోతా ఉన్నాం. ఎందుకంటే కుట్టు మిషన్ నేర్చుకునే వాళ్ళకు కూడా ఈరోజు జగనన్న చేదోడు కింద కూడా చాలా మందికి కూడా 10,000 ఇస్తా ఉన్నారు. ఇంకా రేపు మిషన్స్ వచ్చిన తర్వాత మీ ఇంటి దగ్గర మీరు ఒక ట్రైనింగ్ తీసుకొని కార్యక్రమం చేసుకున్నా అది వర్తింపజేసే విషయంలో ఖచ్చితంగా నేను చర్యలు తీసుకుంటాను. ఏదైతే ఈ కార్యక్రమంలో చేదోడు ద్వారా 10,000 రూపాయలు ఏదైతే జగనన్న ఇస్తా ఉన్నాడో, రేపు కూడా మిగతా వాళ్ళందరికీ కూడా ఇదే రకంగా, అంటే మీకు బయట ఏదైనా మిషన్కి సంబంధించిన మెటీరియల్ తెచ్చుకోవడానికి, ఇంకొకటి ఏదైనా తెచ్చుకోవడానికి బయట మీకు డబ్బు లేకపోతే ఏమవుతుందంటే అధిక వడ్డీల మీద తెచ్చుకునే పరిస్థితి కాబట్టి కష్టపడి పనిచేసే వాళ్ళు. అలా ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరికీ కూడా అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు, అడ్వాన్స్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. ఈరోజు ఒక 50 మిషన్లు డిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పారు. అలాగనే జనవరి 18వ తారీఖున కూడా ఇంకొక ప్రభుత్వం నుంచి ఇంకొక 60 మిషన్లు కూడా రాబోతున్నాయన్నారు. ఖచ్చితంగా అవి కూడా ఆ రోజు కూడా నేను అందుబాటులో ఉండి అవి కూడా మీ అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమం చేస్తాను. మీ అందరికీ మరొకసారి అడ్వాన్స్ కొత్త సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్. కొత్త సంవత్సరం అందరూ మనందరం బాగుండాలి, మన కుటుంబాలు అందరూ బాగుండాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా కొత్త సంవత్సరం జరిగిపోవాలని కూడా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేరీ కటికల మేరీ, ఆరేటి లక్ష్మి, సారమ్మ, మాచర్ల సుజాత, చింతలపల్లి రత్నకుమారి, విజయరాణి, చిరుకూరి విజయరాణి, అన్నం మౌనిక, పున్నా పోలమ్మ, దార్ల ఇందిరా కుమారి, దేవర్ల వెంకటలక్ష్మి, టి శ్రీలత, రోజారాణి, మీరందరూ కూడా స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
నిలబడమ్మా, దగ్గర
నెక్స్ట్ ఆలేటి లక్ష్మి.
రండి, తలా ఒకరు రండి.
సుజాత నెక్స్ట్.
నెక్స్ట్ నెక్స్ట్ రండి రండి, అందరూ తలా రండి. స్వామి వీడికి రావాలి.
సుజాత, పద్మావతి. నెక్స్ట్ రత్నకుమారి. రత్నకుమారి, విజయరాణి, మౌనిక, పోలమ్మ, మా ఇందిర, దేవల్ల వెంకటలక్ష్మి.
ఇది నెక్స్ట్ పేపర్ అయిపోయిందా?
తీసుకున్న వాళ్ళందరూ కూర్చోండి.
Okay sir.